మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న ఓపెన్ ల్యాండ్ అయితే మనకి సేల్కి రావడం జరిగిందండి. ఇది ఓవరాల్గా పన్నెండు ఎకరాల కన్వర్షన్ ల్యాండ్ అండి మొత్తం కూడాను. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి పేరికలపాడు అని చెప్పానని కంచికచర్ల దగ్గరలో అయితే అవైలబుల్ ఉందండి. హైవే నుంచి ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్ల దగ్గరలో ఈ వెంచర్ అవైలబుల్ ఉంది. ఈ నాన్ లేఅవుట్ వెంచర్లో దాదాపుగా ముప్పై ప్లాట్లు అయితే క్లోజ్ అయినాయండి. విజయవాడ నుంచి హైదరాబాద్ హైవే రూట్లో కంచికచర్ల అనే ఊర్లో పేరికలపాడు అనే ఏరియాలో అయితే ఈ ల్యాండ్ అవైలబుల్ ఉందండి. ఇక్కడ గజం కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉందండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించి అయితే ఇవ్వటం జరుగుతుందండి. హైవేకి దగ్గరలో మరియు అవుటర్ రింగ్ రోడ్డుకి అతి సమీపంలో ఉన్న ఈ ల్యాండ్లో హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో పక్కా డాక్యుమెంటేషన్తో అయితే మనకి ఈ ల్యాండ్ అవైలబుల్ ఉందండి. మీకు నచ్చిన ఫేసింగ్ కావాలనుకుంటే కనుక డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేసి మీ యొక్క విజిటింగ్స్ని బుకింగ్ చేసుకోండి. విజయవాడకి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దగ్గరలో ఈ వెంచర్లో ల్యాండ్ అయితే అవైలబుల్ ఉందండి. వంద గజాల నుంచి ఇందులో ప్లాట్స్ అయితే మొదలవుతాయి. అలాగే ఈ చుట్టుపక్కల గజం మూడు వేల ఐదు వందల నుంచి ఆరు వేల రూపాయల వరకు కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికి ఏ ప్రైస్ కన్వీనియంట్గా ఉంటుందో ఆ ప్రైస్కి అయితే కనుక మీకు చూపించడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికైతే మీరు చూస్తున్న ఈ ల్యాండ్లో గజం ఐదు వేల ఐదు వందలు అయితే ఉందండి. మరెన్నో వివరాలకైతే సంప్రదించండి కనబడే నెంబర్కి. Thank you friends.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.